Hi, hello, <clears throat> good morning from R K T V, signing Naveen Kumar. So ఇవాళ చర్చ ఏంటంటే, తెలంగాణలో మద్యాన్ని కొత్త మద్య పాలసీ తీసుకురాబోతున్నారు రేవంత్ రెడ్డి గారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా ఆంధ్రాలాగా జగన్మోహన్ రెడ్డి గారు లాగా కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చి జీవితాలతో చెలగాటం ఆడకండి. బ్రాండెడ్, ఒకవేళ మీరు మద్యాన్ని కంటిన్యూ చేయాలనుకుంటే బ్రాండెడ్ సరుకునే వాడండి. లేకపోతే గ్రౌండ్ అంటే పేద ప్రజలు ఏదైతే బ్రాండ్స్ యూస్ చేస్తారో వాళ్ళకు దొరకకుంటే ఏదో ఒకటి తాగేస్తారు, హెల్త్ పాడవుతుంది. దానివల్ల మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి దయచేసి మీకు ఒక విన్నపం, దయచేసి ఈ యొక్క చర్యని ఆపండి. మీ పైన ప్రజలకు అపారమైన ప్రేమ ఉంది కాబట్టిగానే మీకు ఆ మ్యాండేట్ ఇచ్చి మీకు పంపించడం జరిగింది అసెంబ్లీకి. సో దయచేసి మీరు తొందరగా ఒక డిసిషన్ తీసుకోండి. ఎందుకంటే అక్కడ ఇక్కడ సర్క్యులేట్ అవుతుంది. మీరు ఆ మద్యాన్ని కొత్త బ్రాండ్స్ని ఒక ఫైవ్ ఒక ఐదు బ్రాండ్స్ కొత్తగా వస్తున్నాయని మార్కెట్లో సర్క్యులేట్ అవుతుంది. సో దయచేసి అది ఒక రూమర్స్గానే ఉండనివ్వండి, దాన్ని లైవ్లోకి తీసుకురాకండి. జీవితాలు పాడవుతాయి, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. నెక్స్ట్ టాపిక్, మీరు ఏదైతే ఆరు గ్యారంటీస్ ఇచ్చారో దాంట్లో గ్రౌండ్లో మీకు అన్ ఒక్కటి కూడా అవ్వట్లేదని ప్రజల ఒక అభిప్రాయం. గ్రౌండ్లో కార్యకర్తలు, టీం, కాంగ్రెస్ టీం ఆ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పని చేసే దాఖలాలు ఎక్కడ ప్రజలకు కనిపించట్లేదు. గ్రౌండ్లో ఎప్పుడైతే మా ఆర్కే టీవీ గ్రౌండ్లో వెళ్తుందో, ప్రజల సేకరణ చేస్తుందో, వాళ్ళ అడ్వైస్ని తీసుకుంటుందో, సో వాళ్ళ నుంచి వచ్చే ఇన్పుట్ ఏంటంటే గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం అంత బాగా పని చేయట్లేదు అంటే వాళ్ళకు అనిపిస్తుంది జనాలకు. మైట్ బి మీరు చేస్తున్నా కానీ ఎక్కడ కనిపించట్లేదు, ఆ మార్క్ అనేది కనిపించట్లేదు ఇంకా. సో దయచేసి మీరు ఎలా అయితే వచ్చారో మ్యాండేట్గా, దయచేసి మీరు కొంచెం గ్రామీణ ప్రాంతంలో పథకాలు రీచ్ అయ్యేటట్టు, సిట్ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి పథకాలు, మీరు గ్యాస్ సిలిండర్ అన్నారు, మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నారు, ఎలక్ట్రిసిటీ బిల్ మాఫీ అన్నారు, రుణమాఫీ అన్నారు, ఏ మాఫీ ఇంకా జరగలేదు. సో మీరు మళ్ళీ ఆ పరిస్థితి తెచ్చుకోకండి, జనాలు మిమ్మల్ని మాఫీ చేసేస్తారు. సో దయచేసి RK TV ద్వారా మీకు చెప్పడం ఏం జరుగుతుందంటే, యాజ్ అ సూచన, దయచేసి తొందరగా మీరు గెటప్ అవ్వండి, మేలుకోండి, దయచేసి ప్రజల సమస్యలని పట్టించుకోండి. మీరు తప్పకుండా ఐదు సంవత్సరాలు సీఎంగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ ప్రజలు కోరుకునే దానికి ప్రజలకు ఒక స్వార్థం ఉంటుంది, వాళ్ళ పనులు గిట్ట కావాలని. సో వాళ్ళ పనులు కానప్పుడు ప్రజలు వేరే ఆల్టర్నేట్ ఆప్షన్ చూసుకుంటారు. సో మీరై మీరు వేరే ఒక మీ ఒక ఒపి అపోజిట్ పార్టీస్ ఉన్నాయి, లైక్ బీజేపీ, టీఆర్ఎస్, వాళ్ళకు ఒక అవకాశంగా మారిపోతారు. ఆల్రెడీ మీరు చూసారు, బీజేపీ ఆల్మోస్ట్ ఎయిట్ సీట్స్కి ఎగబాకింది. అది never in the history in Telangana. తెలంగాణలో వాళ్ళకు వన్ పర్సెంట్ ఓటింగ్ శాతం నుంచి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. అంటే డే బై డే వాళ్ళు మీకు కాంపిటీటర్ అవుతున్నారు. సో బీజేపీ ఇలా ఎదగడం టీఆర్ఎస్కి మైనస్, యాజ్ వెల్ కాంగ్రెస్కి మైనస్. సో దయచేసి ప్రజల బాధని, ప్రజల గ్యారంటీస్ని. ఇంకొక విషయం, ఫ్రీ బస్ అని పెట్టారు. ఆ ఫ్రీ బస్ వల్ల మీ యొక్క ఆర్టీసీ ఎంప్లాయీస్, డ్రైవర్స్ స్పెషల్లీ మహిళలకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. చాలా వీడియోస్ మీ దగ్గర కూడా వచ్చినాలే, కొంచెం దాని మీద ఆలోచించండి. ఎందుకంటే మహిళలని గౌరవిస్తలేరు, మహిళల ఓటు బ్యాంకు చాలా ఉంది. సో అది మీకు ఎఫెక్ట్ అవ్వకన్నా ముందుగాల కొంచెం మేలుకోండి. మహిళలు ఎక్కడ పడితే అక్కడ ఆపితే ఆపాలి ఆర్టీసీ అనేది. ఓకే, జెంట్స్కి అవసరం లేదు, ఎక్కడ పడితే అక్కడ ఆపితే అది that's RTC వాళ్ళ నిర్ణయం. కానీ మహిళలు, ఉమెన్ అంటే మొదటి స్థానంలో మనము స్త్రీని గౌరవిస్తాము భారతదేశంలో. సో ఆ స్త్రీకే గౌరవం లేనప్పుడు ఆ ఫ్రీ బస్ ఎందుకు అనేది ప్రశ్న మీ కాంగ్రెస్ గవర్నమెంట్కి రాబోతుంది. సో దయచేసి అది కొంచెం మార్చుకోండి విధానాన్ని. Thank you, thank you for seeing R K T V. Thanks for.